శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నన్ను బాబా అని తలుచుకోవడం కూడా మానేశావు, ఈ ఒక్కసారి మాట విను, నీ కల ఇది నెరవేరే సమయం వచ్చింది బిడ్డా అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు అయితే ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డా, నువ్వు ప్రతి నిమిషం కూడా నాకు నా బాబా ఏమీ చేయడం లేదని ఎప్పుడూ కూడా అపనమ్మకమైన అభిప్రాయం అనేది నీ మనసులో రావడం అనేది మొదలయ్యింది. అయితే మీరు ఏమాత్రం కూడా బాధపడవద్దు బిడ్డా. నా బాధ ఏంటంటే నువ్వు పడుతున్న బాధ అనేది ఎప్పుడు మర్చిపోతావు, నీ యొక్క కష్టాలన్నిటివి కూడా ఎప్పుడు తీరుతాయి, నువ్వు జీవితంలో సంతోషంగా ఎప్పుడు ఉంటావనేదే నా బాధంతా కూడా బిడ్డా. నీ బాబా బరువెక్కిన గుండెలతో నీతో మాట్లాడుతున్నాడంటే దానికి అర్థం ఏమిటో తెలుసా బిడ్డా? నా యొక్క బిడ్డ సంతోషంగా ఉండడం లేదని బాధపడుతున్నాడు. కనుక నువ్వు చేసే పనేంటో, నువ్వు చెయ్యాలనుకున్నటువంటి పనేంటో ప్రతీదీ కూడా ఇప్పుడు నేను వివరిస్తున్నాను, జాగ్రత్తగా తెలుసుకో బిడ్డా. ఏదైనా కానీ నీ దగ్గరకు ఒక కష్టం అనేది వచ్చినప్పుడు ఆ కష్టం అనేది నిన్ను ఇబ్బంది పెట్టకుండా మాత్రమే ఉంటుంది. కొంచెం కొంచెం మాత్రమే ఇబ్బంది పెట్టి నిన్ను ఆ కష్టం ఊరుకుని అలా రుచి చూపించి వెళ్ళిపోతుందంటే దాని అర్థం ఏమిటో తెలుసా బిడ్డా? మీ బాబా ఆ కష్టం పూర్తి దుఃఖాన్ని, ఆ కష్టాన్ని, ఆ బాధని భరిస్తున్నాడు కాబట్టి మీ దగ్గరకు ఆ కష్టం కొంచెం మొత్తంలో మాత్రమే వస్తుంది. మీకు ఏమి కావాలో అప్పుడు మీకు ఎంత ఇవ్వాలనేది నాకు పూర్తిగా తెలుసు బిడ్డా.
నీ యొక్క ప్రతి కష్టాన్ని కూడా నేను చూస్తూ ఉన్నాను కాబట్టి నా మనసు ఈరోజు ఎంతో బాధతో ఉంది. తెలుసా బిడ్డా, నేను చెప్పిన విధంగా చేస్తే వాటినన్నిటినీ కూడా నేనే భరించి మీకు సంతోషాన్ని ఇవ్వడానికి ఎప్పటికప్పుడు నేను ప్రయత్నిస్తూనే ఉంటాను బిడ్డా. కాబట్టి ఇప్పుడు అడిగిన వెంటనే ఇవ్వలేదని నువ్వు అడుగుతున్న మాట వాస్తవమే. అడిగిన వెంటనే ఎందుకు ఇవ్వడం లేదంటే, ఇప్పుడు ఇవ్వడం లేదంటే దాని వెనుక ఏదో ఒక బలమైన కారణం ఉండే ఉంటుందని నువ్వు అర్థం చేసుకోవడం లేదు. ప్రతి ఒక్కరూ కూడా ఎన్నో కష్టాలైతే అనుభవిస్తూ ఉంటాము. వాటి వల్ల పడే బాధలు కేవలం ఆ వ్యక్తికి మాత్రమే తెలుస్తుంది బిడ్డ. ఇతరులు ఎన్ని చెప్పినా కూడా ఆ బాధలైతే మనకి తీరవు. అయినా సరే ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. కానీ చాలా మందికి కూడా ఆ బాధలు తగ్గించుకోవడానికి అనేక అనేక మార్గాలను వెతుక్కుంటూ ఉంటారు. అంతటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఎన్నో దేవుళ్ళకి మొక్కుతూ ఉంటారు. నా బాధ తీరితే బాగుండు అని ఆశపడుతూ ఉంటారు. అవి మన ఇష్ట దైవంతో ప్రతి నిత్యం కూడా చెప్పుకుంటూ ఉంటాం కదా. ఇంకొకసారి తెలిసి తెలియక చేసిన తప్పుల వల్ల ఇంకా బాధ ఎక్కువైతే ఎక్కువ బాధను అనుభవించవలసి వస్తుంది. పరిష్కారం మనకు బాబాగారు ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం ద్వారా మనకి ఈరోజు మనకు అందిస్తున్నారు. అయితే ఈ పరిష్కారం ప్రతి ఒక్కరూ కూడా ఆచరించాల్సిందే. ఎందుకంటే ఆలస్యం చేస్తే మనకే ప్రమాదం. ఈ పరిష్కారం అందిస్తాను, దానిని అర్థం చేసుకుని విని ఆచరించడానికి ప్రయత్నం చేయి బిడ్డా. మనం ఏదైనా కానీ ఒక శుభవార్త చెప్పడానికి, ఒక చిన్న పరిహారం నీకు అందించడానికి ఎన్నో వేల దూరం నుంచి మీకోసం వచ్చాను. ఎన్నో వేల మైళ్ళ దూరం నుంచి వచ్చాను బిడ్డా. దీనిని నువ్వు ఎప్పుడు కూడా అశ్రద్ధ చేయకూడదు. ఎందుకంటే మీ బాబాగారు మీకు ఎప్పుడు కూడా మంచి చేయాలని అనుకుంటూ ఉంటారు. మీ సాయిగా అర్థం చేసుకుని నువ్వు వినగలిగితే నీ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. ఆ తర్వాత నువ్వు ఊహించలేని ఊహకు అందని ఒక సంతోషాన్నైతే నువ్వు చూడగలవు బిడ్డా. నీ బాబా దగ్గరికి వచ్చి ఎన్నో పూజలు చేసుకుంటున్నావు కదా, ఎప్పుడు కూడా నేనున్నాననే ధైర్యం నీకు మళ్ళీ కూడా బలపడుతుంది బిడ్డా. నీ కోసం అతి త్వరలోనే నీ కల తీరబోతుందని చెప్తూ ఉంటాను. ఎన్నో రోజులుగా ఒక కోరిక కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు కదా, అవి ఎప్పుడూ తీరలేదని ప్రతి క్షణం కూడా నువ్వు దానికోసమే మదన పడుతూ ఉన్నావు కదా బిడ్డా. నీ కోరిక తీర్చడానికి నేను ఈరోజు నీకోసం ఈ సందేశాన్ని అందిస్తున్నాను. నీ కోరిక తీర్చడానికి తప్పకుండా ఒక పరిష్కార మార్గంని చూపిస్తున్నాను. అది నీకు ఎంతగానో ఉపయోగపడుతుంది బిడ్డా. ఉద్యోగం కోసం తపన పడుతూ ఉన్నావు. ఆ ఉద్యోగం లేక ఎన్నో రోజులుగా నాతో అడుగుతున్నావు కదా. ఆ ఉద్యోగం కావాలి బాబా, నా పిల్లలను పోషించుకోవాలి, మా వాళ్ళతో నేను సంతోషంగా ఉండాలి, ఉన్నదానితో సర్దుకుంటూ ఉన్నదానితోనే బ్రతుకుతున్నాను baba, ఒక్క ఉద్యోగం అడిగితే ఇవ్వలేవా అని నువ్వు బాధపడుతూ ఉన్నావు కదా బిడ్డా. అందుకే నీకోసం ఒక చిన్న పరిష్కారం చెప్పడానికి వచ్చాను. నీకిది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఒకే ఒక్క వారంలో, అంటే నువ్వు వచ్చే వారంలో అద్భుతమైనటువంటి ఫలితాలను చూడగలుగుతావని చెప్తున్నాను బిడ్డా. బిడ్డా, ఎప్పుడైతే నీలో ఉన్న అహం ఎప్పుడైతే తగ్గిపోతుందో, అందరి దేవుళ్ళు ఒక్కటే అని భావిస్తావో, వాళ్ళు వీళ్ళు కాకుండా అందరూ ఒక్కటేని ఆరాధిస్తూ ప్రతి ఒక్కరిని కూడా ప్రేమగా పలుకుతావో, ఆ క్షణంలో నీలో ఉన్న లోపం తొలగిపోతుంది. ఎప్పుడైతే ఇలాంటి భావన నీలో ఏర్పడుతుందో ఒక్క రోజులోనే నువ్వు ఉన్నత స్థాయిలో నిలబడతావు బిడ్డా. ఇప్పుడు నా దగ్గర దీనంగా నీ కోరికను అడుగుతున్నావు కదా, ఇది నిజం చేయడానికి సాక్షిగా నేను ఎప్పుడు కూడా నీ వెనకే ఉంటాను. నా మాటల ద్వారా నీకు ధైర్యాన్ని ఇస్తాను. అది నీకు బాగా తెలుసు బిడ్డా. ఎంత ప్రమాదమైనా సరే నువ్వు నన్ను ఒక్కసారి తలుచుకో బిడ్డా. మీకు ఎటువంటి ఆటంకాలు రాకుండా నేను చూసుకుంటాను బిడ్డా. నా ఆశీస్సులు నీకు అందిస్తున్నాను. ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే నిర్భయంగా ఉంటే ప్రశాంతంగా ఆలోచించే ప్రయత్నం చెయ్యు. అప్పుడే ఎటువంటి ముప్పు వచ్చినా తప్పించుకోగలుగుతావు బిడ్డా. మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దుష్టశక్తులు మీ దగ్గర నుంచి తరిమి వేస్తున్నాను. ఇకపై ఎటువంటి ఆందోళన నీకు లేదు. ఆర్థికంగానూ ఆరోగ్యకరంగానూ సుఖపడే సమయం ఆసన్నమైంది బిడ్డా. దిగులు పడద్దు, అంతా మంచే జరుగుతుంది. నా baba నాకు ఏమీ చేయడం లేదని baba అని కూడా నువ్వు అనడం మానేశావు కదమ్మా. ఈ కష్ట సమయంలో నీ జీవితాన్ని ఇలా నెగ్గుకుంటూ వస్తున్నావంటే నీ baba ఎటువంటి సహాయం చేయకుండానే నువ్వు నెగ్గుకుంటూ వస్తున్నావా బిడ్డా? జీవితం అన్నాక మంచి చెడు రెండూ జరగడం సహజమేనమ్మా. చెడు ప్రవేశించినంత త్వరగా మంచి ప్రవేశించదు. సహనాన్ని తట్టుకుని నిలబడ్డావా ఇక నీ జీవితానికి తిరుగుండదు బిడ్డా. అందరినీ తిట్టుకుంటూ అందరినీ దూషిస్తూ అలాంటి దారిలో ప్రయాణించడం చేస్తే ఇంకా భయంకరమైన రోజులు అనుభవిస్తావు బిడ్డా. కొందరు అనుకుంటారు, మేము ఎప్పుడు కూడా ఎవ్వరికీ అన్యాయం చేయలేదు, అయినా భగవంతుడు ఎందుకు మాకు ఇలాంటి శిక్ష ఎందుకు వేశాడని నిందిస్తారు. కానీ నువ్వు జన్మించిన తర్వాత ఎవరినైనా సరే తెలుసో తెలియకో ఏదో ఒక పాపం అనేది చేస్తావు. దాని ప్రతిఫలం అనేది ఎంతటి వారికైనా సరే ఖచ్చితంగా అనుభవించాల్సిందే తల్లి. నీకు ఎంతో అదృష్టం ఉంటేనే నా యొక్క సందేశాలు నీ దరికి చేరుతున్నాయమ్మా. నా మాటలు నువ్వు వినగలుగుతున్నావు. ఈ క్షణం నుంచి నీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో నీ ముఖం కూడా అంతే ఆనందంతో అంతే చిరునవ్వుతో ప్రకాశవంతంగా ఉంటుంది తల్లి. నువ్వే ఆశ్చర్యపోతావు. నీ తండ్రికి శతకోటి కృతజ్ఞతలను చెప్తావు తల్లి. నన్ను వెతుక్కుంటూ వస్తావు. అప్పుడు మీ ఆనందాన్ని మీ పక్కనే కూర్చుని నేను కూడా చూస్తాను బిడ్డా.
నీ ఎదురు చూపుల్ని ఎప్పుడూ కూడా వృధాగా పోనివ్వనమ్మా. ఓపిగ్గా ఉండు, నా నామాన్ని స్మరిస్తూ ఉండు. నీకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటాను తల్లి. నాపై నమ్మకం ఉంచమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మన బాబాగారి భక్తులందరికీ కూడా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వస్తున్న ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.